పోరాడడానికి మా తోటి న్యాయవాదులు డోన్ నుంచి నిన్న పాదయాత్రకు బయలుదేరారు. వాళ్ళకందరికీ సంఘీభావం తెలపనీకి బేతంచెర్ల న్యాయవాదులమైన మేమందరం వచ్చి వాళ్లకు ఆ దేవుడు శక్తి కూర్చాలని, వాళ్ళకు వాళ్ళ పోరాడే సమస్య జయప్రదం కావాలన్న సంకల్పంతో నేను వాళ్లకు నమస్కరిస్తున్నాను.
నా పేరు ద్వాదశి లక్ష్మీనాథ శాస్త్రి, DLN SASTRY నా పేరు. ఈరోజు మా మార్గదర్శకులు, మా సీనియర్లు ఒక సంకల్పంతో, ఒక దృఢ సంకల్పంతో వాళ్ళు డోన్ నుంచి విజయవాడ వరకు పాదయాత్ర ద్వారా పోతూ, ముఖ్యంగా పోతున్న కారణం ఏమంటే అడ్వకేట్లకు రక్షణ చట్టము, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళ సంకల్పాన్ని నిజంగా అభినందించాలి. ముఖ్యంగా ఇక్కడ చెప్పే విషయం ఏమంటే, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎందుకు అడుగుతున్నామంటే, జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ 1985 అని చెప్పి ఒక చట్టం ఉంది. జడ్జిలకే చట్టం ఉన్నప్పుడు న్యాయవాదులకు చట్టం అనేది చాలా అవసరము. సమాజంలో భిన్న భిన్న వాతావరణం డెవలప్ అవుతున్నాయి. ఈ ఫోక్సో కేసులు కానీ, అటెంప్ట్ మర్డర్ కేసులు కానీ, మర్డర్ కేసులు కానీ చేసేటప్పుడు ఇరుపక్ష న్యాయవాదులు వాదన అనేది గౌరవ కోర్టులో చెప్పడం అనేది చట్టధర్మం. అటువంటప్పుడు ఎదుటి పార్టీలకు మానసిక బాధ, వేదన అనేది సహజం. సో అటువంటప్పుడు మనిషి యొక్క ఉద్రేకాన్ని కానీ ఆవేశాన్ని కానీ తగ్గించాలి, కంట్రోల్ చేయాలంటే ఒరే ఒక రక్షణ నుంచి వాళ్ళకు, మాకు సమాజానికి వాళ్ళ ప్లాట్ఫామ్స్ న్యాయం కోసము, సమాజ భద్రత కోసము అహర్నిశలు పడేవాడు, పాటు పడేవాడు న్యాయవాది. కాబట్టి రక్షణ వాళ్ళకి కల్పించాలని చెప్పి సమాజంలో ఒక భయము, భద్రత, బాధ్యత ఉంటే ఈ విధంగా ఉంటుంది. సో జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ ఏ విధంగా అయితే ఉందో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఖచ్చితంగా కావాలి. వాళ్ళ యొక్క సంకల్పానికి మేమందరూ సహకరిస్తాము. వాళ్ళ యొక్క సంకల్పాన్ని నిజంగా అందరూ అభినందించాలి. అది ప్రతి ఒక్క సామాజిక బాధ్యత, సామాన్యుల బాధ్యత. సో వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. వారి యొక్క సంకల్పానికి అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి ఈ ముఖంగా తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్.
శుభదినం. నిన్నటి దినము మా డోన్ బారు నుండి న్యాయవాదులు కృష్ణప్రసాద్ మరియు ఈశ్వరయ్య, సదానంద బాబు, పరమేశ్వరయ్యలు పాదయాత్రలో భాగంగా 14 రోజులు, సుమారు 14 రోజుల పాటు అమరావతి వరకు పాదయాత్ర ద్వారా రాష్ట్రంలోని అడ్వకేట్స్ ప్రొటెక్ట్ యాక్ట్ సంబంధించి పాదయాత్ర చేపట్టడము చాలా గర్వించదగ్గ విషయము. ఇందులో భాగంగా సంఘీభావం తెలుపుతూ సీనియర్ న్యాయవాదులైనటువంటి సదానంద బాబు గారు, పరమేశ్వరయ్య గారు కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా బేతంచెర్ల నుంచి బేతంచెర్ల న్యాయవాదులు అందరము వారిని స్వాగతిస్తూ సంఘీభావం తెలుపుతూ వారి యొక్క సంకల్ప పాదయాత్ర దిగ్విజయం కావాలని, ఆ భగవంతుడు ఎల్లవేళ వెంట ఉంటూ ఆశీస్సులు అందజేయాలని, ఇది అడ్వకేట్స్ ప్రొటెక్ట్స్ యాక్ట్ కాకుండా రాష్ట్రంలోని పేద బడుగు బలహీన వర్గాలు అన్ని తరగతుల ప్రజలకు మరియు ఆయా రంగాల వారికి అందరికీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా న్యాయ సేవలు అందిస్తున్నటువంటి రాష్ట్రంలోని న్యాయవాదుల అందరికీ ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అందులో భాగంగా ఈరోజు బేతంచెర్లకు చేరుకోవడం శుభ పరిణామము. వారికి అన్ని రకాలుగా మద్దతు ఇస్తూ ప్రతి చోట స్వాగతం పలుకుతూ వారిని ఆదరించి ఇది భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.